ఏ మార్గంలో వెళితే మీకు మేలు కలుగుతుందో, ఏ మార్గంలోకి వెళ్తే విశ్రాంతి కలుగుతుందో దాన్ని అడిగి తెలుసుకొని వెళ్ళండి అని బైబిల్ చెప్తుంది. ఏ మార్గాల్లో? పురాతన మార్గాల్లో కనిపెట్టండి. పురాతనమే మనకి ఏమున్నాయి? మనకి మన భారతదేశానికి పురాతనమైన ఏంటి? వేదాలు. వేదాల్లో అన్వేషించండి. ఆ వేదాల్లో అన్వేషించి అడగండి. ఎవరిని అడగండి? దేవుణ్ణి అడగండి. అప్పుడు ఆ దేవుడు ఎవరో ఏమంటే ఆ వేదాల్లో ఉన్న మాటలు బట్టి మీరు అడిగితే ఆయన మీకు బయలుపరచబడతాడు. అదే కామ, క్రోధ, లోభ, మోహ, మర్మశ్రములు లేని పరిశుద్ధుడు దేవుడు అని వేదం చెప్పిందండి. మరి ఆ దేవుడు ఎక్కడున్నాడు? ఆలోచించు, ప్రార్థన చేయి, ఆ దేవుడిని ప్రత్యక్షమైతే మాట్లాడతాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అందుకే అసతోమ సద్గమయ, తమసోమ జ్యోతిర్గమయ, మృత్యుమయ అమృతాంగమయ అని ప్రార్థన చేశారు. దానికి అర్థం ఏంటి? ఓ దేవా, నేను అసత్యములో ఉన్నాను అందా చెప్పారు కదా. సత్యములో నడిపించు. సత్యం ఎవరు? దేవుడు గనక సత్యంలో నడిపించు. నేను చీకటిలో ఉన్నాను, నన్ను వెలుగులో నడిపించు. నేను చచ్చిపోయి ఉన్నాను, దేని చేత? పాపముల చేత, అపరాధముల చేత చచ్చిపోయి ఉన్నాను, నన్ను బ్రతికించు. బతికిన వాళ్ళందరూ ఎక్కడుంటారు? పరలోకంలో, స్వర్గంలో. బతకలేని వాళ్ళందరూ అంటే పాపంలో ఉన్న వాళ్ళందరూ నరకములో. అదే చెప్పాడు. దాని జవాబు ఎవరు చెప్పారంటే యేసుప్రభు అంటున్నారు, నేనే సత్యము. చూడండి ఎంత బాగుందో జవాబు. వేదాల్లో ప్రశ్నలే ఉన్నాయి, కానీ యేసుప్రభు వారు ఏం చెప్తున్నారు? జవాబు. అందుకే యేసే జవాబు. హల్లెలూయా. యేసు జవాబులు చెప్తున్నాడు. ఆ మార్గంలో నువ్వు నడవగలిగితే నీకు శాంతి, నెమ్మది, సమాధానము కలుగుతాయి. హల్లెలూయా. విశ్రాంతి కలుగుతుంది. అందుకే యేసయ్య చెప్తున్నాడు, నేనే సత్యము. ఓ జవాబు వచ్చిందా? మేము చీకట్లో ఉన్నాం ప్రభా దేవా అంటే యేసు ప్రభా అంటున్నాడు, అయితే నేనే వెలుగును, నేనే వెలుగును. I'm world of ఏమంటే లైట్, అంటే నేను ప్రపంచానికి ఎవరిని? వెలుగును. ఏ వెలుగు? నిజమైన వెలుగును, ఏ ట్యూబ్లైట్ వెలుగు కాదు. మూడోది ఏంటో తెలుసా? నేను బ్రతికించువాడను, నేను చనిపోయి బ్రతికిన వాడను కనుక నేను అనేక మందిని బ్రతికిస్తాను. ఎందుకంటే నేను చనిపోయి తిరిగి బ్రతికిన వాడను, యుగ యుగములు జీవించుచున్న వాడను. ఎవరండి? మళ్ళీ చచ్చిపోవటం, ఇంకా చావను, ఇంకా బతికాను, ఇంకా చావను. మరి ఏం చేస్తాను? యుగ యుగం.